ఇగో దేవి, ఎవరు బయట రుతురు దేవి, ఎవరో అంకుల్ వాళ్ళు వచ్చిర్రు.
గొడవకు వస్తే పడితే ఇంట్లో పెట్టుకొని పనులు చేపించుకుంటారమ్మా మీరు?
అయ్యా ఆయన తీసు. ఇప్పుడు మీకు మా ఇల్లు ఎవరు చెప్పిరు? ఎవరు తీసుకొచ్చారు మేము అలా?
కనుక్కొని వచ్చినాము, కనుక్కొని వచ్చినాం.
ఆయన బాబాయ్ అని చెప్తున్నారు. ఆయన ఎవరు?
ఆయన ఎవరు మాకు కూడా తెలియదు.
ఇక ఎవడు పడతాడు ఏదంటే అది ఎక్కించేసి వచ్చి ఇక్కడ ఎవరు మీరు తీసుకొని వచ్చారంట.
సింగిల్ రాకపోతే పది మంది తీసుకుని రావాలి ఇట్లా
చెప్పినారు ఎవరు? ఆయన తీసుకొని రావాలా? ఇప్పుడు నలుగురిలో తిరుగుతారు, మీకు కూడా ఇది కరెక్ట్ అనిపిస్తుంది? ఎవరు లేని టైంలో వచ్చి ఇట్లా
అని చెప్పలేనట్టు మీకు పనులు అవుతాయని చెప్పలేనట్టు మీరు.
ఆయన ఈడు రోడ్ పైన వదిలేసి వెళ్ళిపోయిండు ఆయనని, మేమేం చేయాలి?
మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏం పనులు మాకేం అవసరం? చిన్న పిల్లగానితో పని చేయించుకొని ఏం మాట్లాడుతున్నారు మీరు?
మావాడే చెప్తుండగా
ఇక మంచిగా పోతే ఇట్లనే చెడు అవుతుంది మనకి. సరే మీరు మీ పిల్లగాన్ని తీసుకొని రండి.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Guys ఇగో మళ్ళీ ఇంటి ముందుకు ఎవరో వచ్చిందని చెప్తుంది Sonam. ఎవరు వచ్చిర్రు
అవును గాయస్, ఇగో దేవి, ఎవరు బయట రుతురు దేవి, ఎవరో అంకుల్ వాళ్ళు వచ్చిర్రు.
నిజంగా?
నిజంగా చూడుపో.
గాయస్ ఇగో మళ్ళీ ఎవరో వచ్చిరంట ఇంటి ముందుకు. అన్ ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడైతే ఏం లేదు. మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తారో ఏమో తెలియదు. మళ్ళీ ఒకసారి పోయి చూద్దాం పద.
నడు.
అట్లనే ఉంచు, అది మజ్జిగకు సైడ్ నుంచి పెట్టు.
బ్యాక్ క్యామ్ బ్యాక్ కెమెరా పెడతా.
అట్లనే
అమ్మా
నాకెలా
ఎవరండి
చైతన్య వాళ్ళ మామయ్య మాట్లాడు.
చైతన్య? ఎవరు
మా మల్లుడు ఇక్కడ పడ్డాడు కదా మొన్న, అతని ఇంట్లో పెట్టుకొని పనులు చేపిస్తారు కదా మా మల్లునితోని.
ఎవరు మీ అల్లుడు? ఎవరు?
చైతన్య గుడ్డు,
గుడ్డు? గుడ్డు మీ అల్లుడా?
అవునండి, ఇంట్లో పెట్టుకొని పనులు చేపిస్తారు.
మేము ఆయనతో పనులు ఎందుకు చేపించినాం?
అట్లెట్లా పడ్డాడమ్మా?
అట్లా ఎట్లా అంటే వాళ్ళు ఇట్లా వచ్చిర్రు, గొడవ గొడవగా వచ్చిర్రు, వాళ్ళు వాళ్ళు పడ్డారు.
అట్లెట్లా వచ్చినామా? గొడవకు వస్తే పడితే ఇంట్లో పెట్టుకొని పనులు చేపించుకుంటారమ్మా మీరు?
అయ్యా ఆయన తీసుకొచ్చిన ఆయన మా ఇంటి ముందుకు వచ్చి గొడవలు పెట్టుకొని అట్లా వాళ్ళు వాళ్ళు ఆడుకుంటా పడిపోయినారు వాళ్ళు.
అమ్మా గొడవలు పెట్టుకుంటే ఇంట్లో పడ్డ పరిస్థితిని ఇంట్లో పెట్టుకుంటారా మూడు రెండు మూడు రోజులు?
ఇంట్లో పెట్టుకుంటారంటే మరి ఆయనతో వచ్చిన ఆయన ఇంట్లోనే పెట్టు, మా వాళ్ళు చూస్తే తిడతారు అది ఇది అని చెప్తే అట్లనే ఇంట్లో పెట్టినాం. ఆయన అది కూడా రిక్వెస్ట్ చేస్తేనే మేము ఇంట్లో పెట్టుకున్నాము.
అట్లెట్లయితే ఇన్ఫార్మ్ చేయాలి కదా పేరెంట్స్ కన్నా.
ఎవరు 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 పేరెంట్స్ అని ఇన్ఫార్మ్ చేస్తాం మేము?
వాళ్ళు అడిగేది ఉండే గుడ్డును
అడిగితే ఆయన చెప్పట్లేదు కదా, ఆయనకు తెలియదంట కదా.
చెప్పకపోతే ఏదో
ఆయన మదర్ పేరు చెప్పలేకపోతున్నాడు, ఫాదర్ పేరు చెప్పలేకపోతున్నాడు.
ఎట్లనే ఎంక్వైరీ చేసుకోవచ్చు కదా అమ్మా మీరు.
ఇట్లనే ఎవరినైనా ఎంక్వైరీ చేస్తామండి మేము?
అతను అతను నెంబర్ వచ్చిన వాళ్ళని ఎంక్వైరీ చేయాలి కదా.
అడిగినాం, ఆయన చెప్పలేదు.
చెప్పనంటే
ఆయన ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, ఆయన చెప్పలేదు.
అట్లెట్లు ఇయ్యారమ్మా?
ఇప్పుడు మీకు మా ఇల్లు ఎవరు చెప్పిరు? ఎవరు తీసుకొచ్చారు మేము అలా?
కనుక్కొని వచ్చినాము, కనుక్కొని వచ్చినాం. కనుక్కొని ఎంతసేపు అండి మాకు?
మీరు కనుక్కోగలిగినట్టు మేము కనుక్కోలేకపోయినామండి. మీరు ఎవరనేది మేము మేము చెడు చేయలేదు, మేము మంచిగా చేసినాము.
అట్లే మేము అనుకోలే, మాటలు అనుకోలే మీరు కూడా మంచిగా చేసి ఇంట్లో పెట్టుకొని పనులు చేపించుకుంటారా?
పనులు పనులు ఎవరు చేపించారు?
ఆయన ఏం పనులు చేయలేదు,
పనులు చేపించుకొని చెప్పింది మా చేతన్ మాకు.
ఏం మాట్లాడుతారండి మీరు?
మేము ఏం పనులు చేపియలే.
అన్ని ఉల్టా సీదా మాట్లాడుతారు.
ఉల్టా సీదా మాట్లాడు, కరెక్టే మాట్లాడుతున్నాం మేము.
ఇట్లా ఇట్లా అంటారనే మేము వీడియోలు తీసి పెట్టుకున్నాం, కావాలంటే వీడియోలు అలా చూడండి.
ఇంట్లో పెట్టుకొని పనులు ఎట్లా చేపించుకుంటామా మీరు?
అరే మేము పనులు చెప్పలేదండి ఆయనతో, మేము పనులు అన్ని చేయించినాం ఆయన, మేము పనులు చేసినామని చెప్పినా మీరు ఆ పిల్లగాన్ని తీసుకోండి రండి, గుడ్డుని తీసుకోండి రండి.
చెప్పారు కదండి, మేము టూ త్రీ డేస్ నుండి ఎంక్వైరీ చేస్తే చెప్పాడు మావాడు. చెప్పారు కాబట్టి వచ్చాం మేము. అతను ఇప్పుడు బయటికి వెళ్ళాడు, లేడు ఇప్పుడు, లేకనే ఒక్కడిని వచ్చినా నేను దొరక
మీరు ఒక్కరు ఎట్లా వస్తారు? మేము మరి ఆయన మీద ఆయన పనులు చేపించినా మీరు ఇంట్లో పెట్టుకుంటారు కాబట్టి మా
ఆయన అడగండి, గుడ్డుని అడగండి మీరు.
గుడ్డు చెప్పినాక వచ్చాం మేము ఇడిగాక.
గుడ్డుని అడగండి ఫోన్ చేసి, ఆయనతో పాటు వచ్చిన అబ్బాయిని అడగండి, అతనికి ఫోన్ చేయండి.
అబ్బాయి కనిపిస్తలేడు మాకు ఇప్పుడు,
ఆయన ఒక పిల్లగాడు తీసుకొచ్చి వదిలిపెట్టింది, ఆయన అడగండి.
అబ్బాయి లేడు, కనిపిస్తలేడు అతను.
ఆయన కనిపించకపోతే మరి మేమేం చేయాలండి?
మీ దగ్గర వచ్చి మీ దగ్గరే ట్రీట్మెంట్ అయింది, మీ దగ్గరే ఉంటున్నారు అని తెలిసింది కాబట్టి టూ డేస్ నుండి పనులు చేపించుకుని చెప్పిండు మావాడు, అందుకోసం వచ్చాము.
ఆయన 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 ఆల్రెడీ అయిపోయింది, పంపించేసినాం కూడా ఇంటికి. మీరు ఇప్పుడు ఎట్లా ఎట్లా పెట్టుకున్నంటే ఎవరు రాకపోతే ఎవరు ఎవరితో నన్ను పంపించాలి?
అట్లా ఎట్లా పెట్టుకుంటారమ్మా మీరు? రెండు రోజులు ఎట్లా పెట్టుకుంటారు మీరు? అత
ఎవరంటే వాళ్ళతో పంపించేయాలా?
కాంటాక్ట్ నెంబర్ లేవా? అతను లేవు, కాంటాక్ట్ నెంబర్లు
అందుకే వదిలేసాం,
కాంటాక్ట్ నెంబర్ ఉంటే
ఉన్నాయి కదా, మా దగ్గర కదా
అందుకే
మేము ఫోన్ చేస్తుండే కదా, కాంటాక్ట్ నెంబర్ లేదనే కదా, ఉంటే ఫోన్ చేస్తుండే కదా మేము.
మాది. కనుక్కోవాలమ్మా, కనుక్కొని కదా చెప్ తెలుస్తుంది మీకు.
ఎక్కడ ఎక్కడ పోయి కనుక్కుంటాం సోను? ఎక్కడని కనుక్కుంటాము? ఎవరిని కనుక్కోవాలా? ఎక్కడని కనుక్కోవాలా? మీరు ఎవరని మాకు తెలుసు.
గుడ్డు దగ్గర ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లు ఎందుకు ఉండేవి?
గుడ్డుకు తెలియదంట నెంబర్.
తెలియదని చెప్పిండు ఆయన. మొన్న కూడా వచ్చిపోయిండు వీడియోకి, మొన్న కూడా ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చిన అన్నాడు కదా సోను.
తెలియదు అని చెప్తే ఎట్లామ్మా?
మొన్న ఎవరు మా బాబాయ్తో ర్యాపిడో బుక్ చేసుకుని ఆయన బాబాయ్ అని చెప్తుండే, ఆయన ఎవరు
అవును,
ఆయన ఎవరు మాకు కూడా తెలియదు.
ఆయన తెలియకుండా వీడియోలు అంటే మీ మీ పిల్లగాన్ని తీసుకొని ఆయన ఆయన ఎట్లా ఆయనతో ఎట్లా పంపిస్తారండి మీ పిల్లగాన్ని?
ఎవరు వెంబడి వాళ్ళు వెంబడి వస్తే వీడియోలో పెట్టుకుంటారా మీరు?
నాకు అర్థం కాదు.
ఫ్రెండ్షిప్లో వచ్చిరేమో వాళ్ళు.
ఫ్రెండ్షిప్ లో ఫ్రెండ్షిప్ లో వచ్చినప్పుడు మరి మా పిల్లగాడు మూడు రోజులు ఇంట్లో లేని మీరు ఆలోచించాలా?
అవునా, మా ఫ్రెండ్షిప్లో వచ్చినప్పుడు దెబ్బలు తాకినప్పుడు ఇంట్లో పెట్టుకుంటారు ఎట్లా మీరు?
మరి మీరేం చేసారు? మూడు రోజులు ఇంట్లో లేనప్పుడు మీరేం చేసారు?
మీరు ఇంట్లో ఎట్లా పెట్టుకుంటారు దెబ్బలు తాకినప్పుడు మనిషిని?
ఎట్లా చిన్న పిల్లగాడు దెబ్బ తాకిందంటే మరి వాడి ట్రీట్మెంట్ కానీ చేపియద్దా?
రెండు రోజులు పెట్టుకుంటారా? రెండు రోజులు మూడు రోజులు పెట్టుకుంటారా?
వాడి వాడి ఇల్లు తెలియదు, ఎక్కడ ఉంటారు, పేరెంట్స్ ఎవరు పేరెంట్స్ ఎవరో తెలియదు, ఏం చేయమంటారు మరి?
పెట్టుకొని పనులు చేయించుకుంటారా మీరు? అడ్రస్ కనుక్కొని కాలేదు అతనికి.
అంటే కాలేదంటే మరి ఇప్పుడు ఎవరి దగ్గర అని కనుక్కోవాలి అడ్రస్?
అతను చెప్పలేడు, అడ్రస్ చెప్పలే, అడగలే మీరు, అడగలే అడ్రస్ అడగలే.
అడిగినా అతనికి మాకు తెలియదు, ఆయన తీసుకొని రాలేదు.
ఆ లడ్డుకు తెలుసు కదా గుడ్డుకు
గుడ్డుకు తెలియదంట, మీరు గుడ్డుకు పిలిచి మాట్లాడండి, తెలియదన్నాడు.
ఇల్లు తెలియదా గుడ్డుకు?
ఈ నుంచి తెలియదంట అడ్రస్.
అడ్రస్ అడిగినా
ఏరియా పేరు కూడా కనుక్కొని కాలేదు మీకు?
ఏరియా పేరు కూడా ఏం చెప్పింది సోను ఆయన?
ఏ నాకు తెలియదు అక్క, మా బాబాయ్ తెచ్చిండు, మాది ఈడ కాదు మాది ఊళ్ళో అని అన్నాడు.
ఊరంటే ఊరి పేరు ఉంటుంది కదా,
మరి ఆయన చెప్పలేకపోయినా మరి మీ పిల్లగాడికి మీరు మీరు ట్రైనింగ్ ఇచ్చుకోలేదు. నువ్వు ఊరి పేరు ఏది చెప్పేది కానీ పేరెంట్స్ పేరు చెప్పేది కానీ, ఆయన అంత పెద్ద ఆయన పేరెంట్స్ పేరు చెప్పలేకపోతుండు. ఏ ఏరియా ఉండవంటే చెప్పలేకపోయిండు ఆ పిల్లగాడు. మీరు వచ్చి మమ్మల్ని అరుస్తున్నారు ఎందుకు ఇక్కడ?
మాకు తెలిసింది కాబట్టి వచ్చి అడుస్తున్నాం ఇక్కడ.
తెలిసి తెలిసి ఎవడు పడతాడు ఏదంటే అది ఎక్కించేసి వచ్చి ఇక్కడ ఓరేస్తారా మీరు?
కనుక్కోలేదా వచ్చి మేము కూడా కనుక్కుంటే తెలుస్తుంది కదా మాకు కూడా.
మరి కనుక్కునేదంటే కనుక్కునే పద్ధతి ఇది కాదు. మీరు మీ పిల్లగాన్ని మేము పెట్టుకొని మేము ట్రీట్మెంట్ చేయించినాం కానీ మీ పిల్లగాడితో మేమేం పనులు చేపించుకోవాలి.
మా పిల్లగాడు మాకు చెప్పిండు పనులు చేయించిర్రు అని చెప్పారు అట్లానే.
మీకు అంత మీకు అంత అది ఉంటే మేము వీడియోస్ కూడా తీసుకొని పెట్టుకున్నాం, కావాలంటే మీకు ఆ వీడియోస్ చూపిస్తాం.
అదే మా వీడియోలు చూపిరమ్మా మాకు.
అందులో మా తప్పేం లేదు. మీరు ఎవరో చెప్పిన మాటలు వినేసి వచ్చి ఇప్పుడు మా మీద ఇట్లా అనడం ఇది కరెక్ట్ కాదు. ఎవరో ఎన్నో చెప్తే కాదు.
మా మావాడు చెప్పినాక వచ్చినాం మేము వీడికి.
మీ వాడు అన్నప్పుడు మీ వాడు మీతో రావాలా? మీతో ఎందుకు రాలేదు?
లేడుగా బయటికి పోయిండు అతను, అందుకోసం నేను ఒక్కనే వచ్చిన వీడికి.
నేను అందుకే చెప్పిన అప్పుడే ఉంచుకోకు అన్న వదిలేసే వాళ్ళతో పంపించేసే అని.
అదే మీరు వచ్చినప్పుడు
ఇట్లనే చేస్తారు.
పంపించేస్తే అయిపోతుండే, మీకు ఇంత పర్సన్ కాకపోతుండే, ఇంత లొల్లి కాకపోతుండే మీకు కూడా.
ఆయన తీసుకోవాలి, ఆయనతో వచ్చిన అన్న తీసుకోవాలి.
అతను చెప్పేది ఉండే మళ్ళీ మీరు తీసుకో ఎడికల్ తీసుకొచ్చినా వాడికి ఇటు సైడ్ అని చెప్పేది ఉండే.
ఆయన ఏడ్చిండు కాబట్టి ఫోన్లో చిన్న పిల్లడు కాబట్టి ఇంట్లో పెట్టుకున్నాము.
అయితే ఇంట్లో పెట్టుకొని రెండు రోజులు పెట్టుకొని పనులు చేయించుకుంటారా?
ఆయన ఏం పనులు చెప్పలేదు, ఆయన ఏది అడిగితే తెచ్చి ఇచ్చినాము.
ఎట్లా చెప్తాడా మా మావాడు? ఎట్లా చెప్తాడు నాకు?
ఆయన కరెక్ట్ టైంకి ఫుడ్, ఆయనకి పండుకోనికి అన్ని మంచిగా ఆయన మంచిగా చూసుకున్నాం
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష.
మేము.
అంత మంచిగా చూసుకున్నప్పుడు ఎట్లా చెప్తాడు మాకు? ఉల్టా ఎట్లా చెప్పి పెట్టుకొని రెండు రోజులు పనులు చేయించుకురు అది ఇది అని
గుడ్డు గుడ్డు చెప్పి ఉంటాడు. మీరు గుడ్డుతో మాట్లాడినా గుడ్డుని తీసుకొచ్చిన అబ్బాయితో మాట్లాడినా
గుడ్డే చెప్పిండు మాకు.
గుడ్డు చెప్పారు.
గుడ్డు చెప్పాడు. గుడ్డుని తీసుకొచ్చిన అబ్బాయి ఏమైనా చెప్పుంటారా అని గుడ్డు అట్లా చెప్పాడు. మీరు గుడ్డుని తీసుకొని రండి, గుడ్డుని తీసుకొని ఆ పిల్లగాన్ని తీసుకొని రండి, అప్పుడు మాట్లాడదాము.
ఇంకా ఆ గుడ్డు మా ఇంట్లో సామాన్లు అన్ని వాళ్ళ కొట్టిండు ఉన్నన్ని
మీరు ఎవరు లేకుండా ఇట్లా వచ్చి మాట్లాడతారు,
ఏం సామాన్ వాళ్ళ కొట్టిండు
రోజులు. నా ఫోటో ఫ్రేమ్ వల్ల కొట్టిండు.
అవన్నీ ఏం చెప్పలే మాకు, ఇదే చెప్పిండు మాకు, ఇంట్లో పెట్టుకొని పనులు చేయించారు అని చెప్పిండు.
దేవి మేము ఏం పనులు చేపియలే, మాకు అవసరం కూడా లేదు ఆయనతో పనులు చేపించేంత.
మాకేం అవసరం అండి ఆయనతో పనులు చెప్పడానికి?
చేపించింది కాబట్టే చెప్పిండు ఆయన నాకు.
మీరు చూసిరా?
అవన్నీ చెప్పుడు మాటలు, చెప్పుడు మాటలు విని మాట్లాడొద్దు మీరు.
నాకు చెప్పిండు కాబట్టే చూసిన చెప్ నేను చూడలేను, నాకు చెప్పిండు.
మీరు చూసిరా?
మరి చూడకుండా మీరు గొడవకి ఎట్లా వస్తారండి?
మళ్ళీ చూడనప్పుడు ఎట్లా అంటుండు?
అది కూడా సింగిల్ గా వచ్చి మరి చెప్పిన ఆయన తీసుకొని వచ్చేది, చెప్పినారు ఎవరు ఆయన తీసుకొని రావాలా?
సింగిల్ రాకపోతే పది మంది తీసుకుని రావాలి ఇట్లా.
మాటకు మాట మాట్లాడేది ఉంటే చెప్పిన అడ్రస్ కనుక్కొని వచ్చారు కరెక్టే.
లేడుగా మావాడు లేకడే కానీ ఒక్కరిని అడ్రస్ అనుకుని వచ్చినా నేను.
చెప్పినోడు ఎవరైతే ఉన్నాడో వాడిని తీసుకొని వచ్చేది ఉండే. మీరు
లేడు, బయటికి వెళ్ళినాయన.
సరే ఇప్పుడు ఆయన చెప్పిండు, మేము నమ్ముతున్నాం కదా, మేము కూడా చెప్తున్నాం మేము ఏం పనులు చేపియాలి, ఆయననే తీసుకొచ్చి నమ్మండి
బయట
మావాడు చెప్పినా మావాడి మాట నమ్ముతామా మీ మాట నమ్ముతామా మేము?
పోండి ఇప్పుడు మీ ఇంటికి. మళ్ళీ మీ
మీ వాడు నిజం చెప్పేది ఉంటే వచ్చేటోడు మీతో, మీతో రాలేదంటేనే ఆయన అబద్ధం చెప్పిండని మీరు అనుకోవాలా?
నిజం చెప్తాడు మావాడు, మాకెందుకు అబద్ధం చెప్తాడు? మాలోడు నాకెందుకు అబద్ధం చెప్తాడు?
మళ్ళీ మాకేం అవసరం అబద్ధం చెప్పనికి?
సరే, మీ పనులు చెప్పించిన మీ దగ్గర ప్రూఫ్ ఉందా?
మా దగ్గర ప్రూఫ్ లేదు, మావాడే రావాలి ఇప్పుడు నాకు చెప్పనికి,
మళ్ళీ
మరి ఆయన వచ్చినాక
చూపించడానికి.
వచ్చేది ఉండే.
రండి. ఇప్పుడు ఎందుకు వచ్చారు మరి?
లేడుగా ఆడు.
లేకపోతే తీసుకొని రండి, వచ్చినప్పుడే రండి. ఇప్పుడు ఇట్లా రావద్దు మీరు ఇంటి మీదకి. ఇట్లా ఇట్లా వస్తారు మీరు? మీకు కరెక్ట్గా వాడు నిజం చెప్పిండో అబద్ధం చెప్పిండో తెలియదు, వాడు రైట్ పర్సన్ కాదో తెలియదు మీకు.
ఆ రా అంటే వస్తలేడుగా ఎంబట,
ఉల్టా సీతా మాటలు చెప్పి పంపించేసి వచ్చేస్తారా?
మరి ఆయన అబద్ధం చెప్తుండు కాబట్టి వస్తలేడు.
వస్తలేడు ఎంబట రమ్మంటే పోయి అడుగుదామంటే
అట్లాంటి వాళ్ళ మాట ఎందుకు నమ్ముతారు మరి మీరు?
మాకు బాధ అనిపి వచ్చినామమ్మా అడగనీకి.
బాధ అనిపిస్తే మీరు ఆ గుడ్డును కూడా తీసుకొని వచ్చి అప్పుడు ఆ గుడ్డుతోనే అడిగిపోయండి, అరే నీతో పనులు చేపించిరా, ఏమన్నారు నిన్ను, ఏంటిదన్న పిల్లగాన్ని తీసుకొచ్చి మాట్లాడండి. మీరు ఎవరు లేకుండా వచ్చేసి ఇక్కడ వచ్చి అరిస్తే ఏందన్నట్టు ఇది కరెక్ట్ కాదు కదా.
అట్లా కాదుగా,
మీరు కూడా మీరు కూడా ఇప్పుడు నలుగురిలో తిరుగుతారు, మీకు కూడా ఇది కరెక్ట్ అనిపిస్తుంది? ఎవరు లేని టైంలో వచ్చి ఇట్లా ఇంటి ముందుకు వచ్చి అరుచుడు, వాడు నిజం చెప్పిండో తెలియదు, అబద్ధం చెప్పిండో తెలియదు, మీరు గుడ్డును సరిగ్గా కనుక్కోలే, ఆ మనిషి ఎవరో ఆయనను కనుక్కోలే, ఆయన ఏమవుతాడో తెలియదు, తీసుకొచ్చి ఇట్లానే జబర్దస్త్ మా ఇంట్లో వదిలేసిండు. సరేలే పోనీ చిన్నపిల్లగాడని మేము చూసుకున్నాము.
కాదమ్మా, ఎవరే తీసుకొచ్చి వదిలేసి అట్లా ఎట్లా పెట్టుకుంటారు మీరు?
అట్లా దెబ్బ తగిలి ఉన్నాడు చిన్న పిల్లగాడు, హాలిడేస్ కోసం వచ్చిండు, నేను చూసుకుంటా అని చెప్పిండు ఆ పిల్లగాడు, అందుకనే నేను ఉంచాల్సి వచ్చింది.
అడగాల కదా ఎవరో బా బాబు తీసుకొచ్చిన వీడు ఎడిసేసిన అని. ఆ పిల్లగాడు చూసుకుంటా అంటే మీరు ఉంచేసుకుంటారా?
ఆయన తిడతారు, గుడ్డుని కొడతారు వాళ్ళ ఇంట్లో దెబ్బ తాకినందుకు అంటే ఉంచుకున్నాము.
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇల్లు చూపి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఇడిసి పెట్టాలా, ఇడిసి పెడతామని చెప్పేది మీరు.
ఆయన తీసుకోవాలే కదా.
మీరు చెప్పలేనట్టు మాట, మీకు పనులు అవుతాయి కదా అని చెప్పలేనట్టు, మీకు పనులు అవుతాయని చెప్పలేనట్టు మీరు.
ఈడ వదిలేసి వెళ్ళిపోయిండు రోడ్ పైన. ఆయన ఈడ రోడ్ పైన వదిలేసి వెళ్ళిపోయిండు ఆయనని. మేమేం చేయాలి?
మీకు పనులు అయిపోతాయని చెప్పలేను అటు.
ఆయన ఈడ వదిలేసిపోయిండు, మేమేం చేయాలి?
ఇది వదిలేసిపోతావు, ఏడేడు పెడుతున్నావు అని చెప్పాలా మీరు?
మీరు మీ పనులు అయితే అది ఇది అని మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఆయన వెళ్ళిపోయిండు ఈడ వదిలేసి.
ఏం పనులు మాకేం అవసరం? చిన్న పిల్లగానితో పని చేయించుకోనికి ఏం మాట్లాడుతున్నారు మీరు?
మావాడే చెప్తుండు పనులు చేయించుకున్నాను ఇంట్లో,
చెప్పేటోడు వాడు అబద్ధం చెప్తున్నాడు. వాడు
అబద్ధమని చెప్తాడు
మీరు
చెప్పేది ఏది
నాకు.
చూసి చెప్పాలి, మీరు చూసి అడగాలి, చూడొద్దు అడగద్దు.
చెప్తుండే ఇక్కడికి వచ్చి మాట్లాడమని. మీకు తెలిస్తే, మీరు చూసింటే మీరు కరెక్ట్గా తెలిస్తే మాట్లాడాలి. జరగని దాన్ని జరిగిందని ఎట్లా మాట్లాడతారు మీరు?
తెలుసుకునే రెండు రోజులు ఎంక్వైరీ చేసుకొని వచ్చి అడుగుతున్నా నేను. రెండు రోజులు ఎంక్వైరీ చేసుకొని వచ్చిన,
మాకేమైనా సరదా వాడిని పెట్టుకొని పనులు చేయించుకోవడానికి ఏం పనులు చేశాడు వాడు మాకు?
ఏం పనులు చేయించారో మాకేం తెలుసు.
ఏం చేశాడు? ఏం చెప్పిండు మీకు మరి?
చెప్తారు ఇంట్లో పెట్టుకొని పనులు చేయించుకున్నారు, ట్రీట్మెంట్ చేయించారు, పనులు చేయించుకున్నారు ఇంట్లో, దాని బదలని చెప్తుండు.
అవును, ఇక మంచిగా పోతే ఇట్లనే చెడు అవుతుంది మనకి. సరే, మీరు మీ పిల్లగాన్ని తీసుకొని రండి. నెక్స్ట్ మీరు ఒకవేళ మనకి పోలీస్ కంప్లైంట్ ఇస్తారో ఏమి ఇస్తారో, మీరు ఇస్తారో మేము ఇస్తారో చూద్దాము. మీరు మీ పిల్లగాన్ని తీసుకొని రండి, అప్పుడు మాట్లాడదాం. చలో, మనకు మీ ఇష్టం.
ఎప్పుడు రావాలా?
మీరు ఎప్పుడు మీరు ఎప్పుడన్నా రండి,
రేపు రావాలా తీసుకొని?
తీసుకురండి,
ఎప్పుడన్నా రండి. సరే తీసుకొని రండి, రేపు తీసుకొని రండి. ఆ పిల్లగాన్ని ఆ పిల్లగాన్ని వదిలేసిన వాళ్ళని తీసుకొని రండి.
వదిలేసినా కనిపిస్తలేదుగా మాకు.
ఎత్తుకండి.
మావాడు ఏదో
మా ఇల్లు ఎట్లా ఎతికిరో అట్లనే వాళ్ళని కూడా ఎత్తుకండి, దొరుకుతారు.
వాడు దొరికినప్పుడే తీసుకొని రండి, అన్ని తీసుకొని రండి. అప్పటిదాకా రాకండి.
సరే
వచ్చిండ్రండి. మీరు ఎక్కడ ఉంటారండి అసలు? మీ మీ ఇల్లు ఎక్కడ?
మరి బోయినపల్లి.
బోయినపల్లి. నాకు అడ్రస్ చెప్పండి, మేము మేము కూడా వస్తాం. మా హస్బెండ్ని తీసుకొని వస్తాను, నేను కూడా, మేము కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తాం.
సరే సరే ఇవ్వండి, మేము కూడా ఇస్తాం పోలీస్ కంప్లైంట్, మా వాడిని పెట్టుకొని పనులు చేయించరని.
సరే ఇవ్వండి ఇవ్వండి. సరే, అవును, పనులు చేపించాను.
ప్రూఫ్ తీసుకొచ్చి చెప్పండి. అది
సరే ఏదంటే అదేం మాట్లాడుతున్నాం, కరెక్టే మాట్లాడుతున్నాం మేము కూడా.
ఏదంటే అది మాట్లాడడం కాదు, పనులు చేపించారు అని అది ఇది అని కాదు. మీరు చూస్తే మాట్లాడాలి, చూడకుండా మాట్లాడొద్దు.
మా వాడు
నేనే రాయిక మీద ఉన్న చోటే దర్బారు ఉన్నాన్ని గ్యాంగ్.
చెప్తున్నాం, మాకు మా వద్దని చెప్తారా?
ఇంకా ఆయన మా ఇంట్లో ఉంటే మాకు పనులు ఎక్కువ, ఆయన ఆయనకు కాదు.
మాకు ఏం పనులు ఎక్కువైనా అంటేనే పనులు చేయించుకున్నారు, మీకేం పనులు ఎక్కువైనా చెప్పండి.
ఏం చేసిండంట?
ఏం చేసినా చెప్తలేడు కదా, ఏం పనులు చేసిండో
అదే ఏం పనులు చేసిండంట?
ఏం చేపించినామండి మేము?
ఏం పనులు చేసిండో చెప్పలేడు కదా నాకు.
ఏమైనా కట్టలు కొట్టిపించినామా? ఇంట్లో బట్టలు ఉతికిపించినామా?
ఏం చేపించుకురో
బాసాలు దొంపించినా? ఇల్లు తుడిపించినా?
ఏం చేపించుకురో చెప్పలేడు కదా నాకు వాడు.
ఏం ఏం పని చేపించినా మేము? అంత చిన్న పిల్లగాడు ఏం పనులు చేస్తాడు మాకు?
టీవీ పట్టుకొని కూర్చొని కూర్చొని ఉంటాడు ఆయన.
చెప్పలేడా మాకు?
ఆయన ఏం పనులు చేయలే.
చెప్పలేడు కదా అమ్మ మాకు ఏం పనులు చేయించారు నాకు, పనులు చేయించారు ఇంట్లో పెట్టుకుని రెండు రోజులు అని చెప్పిండు నాకు, అంతే. అందుకే వచ్చిన నేను అడగనీకి.
అది చెప్పిన వాళ్ళు అబద్ధం చెప్పారు మీరు. అది ఎంతవరకు నిజం ఎంతవరకు రాంగ్ అనేది మీరు కనుక్కొని రావాల్సింది. మీరు ఇట్లా వచ్చాడు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెట్టినట్టు అంటే ఇట్లనే ఉంటుంది. మేము ఆయన దగ్గర ఉండి చూడ చూసుకున్నాం కూడా మీరు వచ్చి ఇట్లా రివర్స్ లో మాట్లాడడం అంటే ఇది అసలు కరెక్ట్ కాదు.
మేము సున్నా మేము పెడతలేం, మేము మాకు తెలిసింది కాబట్టి వచ్చి అడుగుతున్నాం మేము, మాకు తెలిసింది కాబట్టి వచ్చినాం అమ్మ అడగనీకి.
అది రాంగ్ అండి, రాంగ్ ఇన్ఫర్మేషన్. అది మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అతను. అతను ఎవరో అతను పిలుచుకొచ్చి మాట్లాడండి, అంతేగాని మీరు అనవసరంగా మా మీద ఇట్లా మాట్లాడడం ఇట్లా కరెక్ట్ కాదు.
సరే అండి, పిలుచుకొచ్చి మాట్లాడు.
అతన్ని పిలుచుకొనే రండి.
సరే.
సరే, వాడిని తీసుకొని అన్నాడు. వెళ్ళండి, ఊరికూరికి ఇంటి ముందుకు రావద్దు.